హాయ్ అండి, ఈరోజు నేను మీకు కరకరలాడే కజ్జికాయలు మంచి టేస్టీతో ఎలా చేయాలో చెప్తాను. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా ఒక కప్పుకి మైదా పిండి వేసుకున్నానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని అలాగే ఒక స్పూన్ వరకు గీ వేసుకుంటున్నానండి. మీ దగ్గర గీ లేకపోతే బటర్ అయినా వేసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం పిండికి అంతటికి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పూరి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ప్లేట్ మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిపైన కొద్దిగా గీ వేసుకొని, చూడండి చట్నీ పప్పు అండి ఇది, వేపిన చలవ పప్పు వేసుకొని కొద్దిగా లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా గీ వేసుకొని మళ్ళీ చూడండి కాజు, బాదం, పిస్తా వీటిని సన్నగా స్లైస్లా కట్ చేసుకొని వీటిని కూడా లైట్గా వేగించుకోవాలి. ఇలా వేగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి ముందుగా మనం వేగించిన పప్పుని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మెత్తగా పౌడర్లా మిక్సీ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ముందుగా వేగించి పెట్టుకున్న బాదం పిస్తా లైట్గా మిక్సీ చేసుకొని దీన్ని కూడా పౌడర్లో వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఒక కప్పు కొబ్బరి తీసుకొని ప్యాన్లో నేను వేగిస్తున్నానండి. లైట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. కొద్దిగా చల్లారే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసానండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొబ్బరి చల్లారిందండి. ఇప్పుడు వేసుకొని ఇప్పుడు మరికొద్దిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను మరొక రెండు స్పూన్స్ షుగర్ వేస్తున్నానండి. ఎందుకంటే నాకు షుగర్ సరిపోలేదండి, టేస్ట్ చూశాను, అందుకని మళ్ళీ ఇంకో టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఇంతలోపు ఇప్పుడు చూడండి పూరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చిన్న చిన్న పూరీల్లో ఒత్తుకోవాలండి. ఒత్తుకొని టూ టేబుల్ స్పూన్స్ మనం కరెక్ట్గా పూరి మధ్యలో వేసుకొని పూరిని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. చూడండి నేను చూపిస్తున్నాను. అంచులు ఇలా గట్టిగా వేలుతో నొక్కుకొని ఇప్పుడు చూడండి నేను ఎలా రోల్ చేస్తున్నానో చూపిస్తున్నాను.
ఈ విధంగా మనం రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని ఇలా రెడీ అయింది కదండి. ఇప్పుడు ఆయిల్ మరిగిన తర్వాత ఆయిల్లో మనం ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనం ఇలా టర్న్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తాను చూడండి. కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. అంతే అండి, వేగిపోయండి. మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, Tasty Tasty కజ్జికాయలు రెడీ అండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.